బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం మొదలుపెట్టిన తర్వాత ఆఫ్రికా కానివ్వండి, తక్కినటువంటి ఏ దేశాలైనా నాలుగు వందల సంవత్సరాలకు తక్కువ పరిపాలించలా.
హ్మ్. అవును.
ఒక్క భారతదేశంలోనే నూట యాభై సంవత్సరాల కంటే ఎక్కువ పరిపాలించలా వాళ్ళు పూర్తిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇక్కడ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఏం నేర్పిస్తుందంటే, ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి స్వాభిమానం నేర్పిస్తుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ స్వతంత్రం స్వతంత్రం నేర్పిస్తుంది. ఇక్కడ ఎవడు ఎవడి మీద ఆధారపడడు.
అవును.
ఇక్కడ ప్రతివాడికి కుల వృత్తులు ఉన్నాయి. అరే నేను కష్టపడుతున్నా, నేను సంపాదించుకుంటున్నా, నీ దగ్గరే నీకెందుకు తల వంచాలి నేను? అందుకని ఇక్కడ తిరుగుబాటుతనం ఎక్కువ ఈ దేశంలో.
అవును.
అందుకోసమే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించలేకపోయారు వాళ్ళు,
యాహ్! ఒత్తిడి చేయలేరు.
పరిపాలించలేకపోయారు.
యాహ్! బట్ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్‌ని ఎట్లా డిస్ట్రాయ్ చేస్తారు?
కానీ వీళ్ళని పరిపాలించాలి అంటే ఏం కావాలి? సో వీళ్ళని బానిసలుగా తయారు చేసేటటువంటి ఎడ్యుకేషన్ కావాలి. ఆ బానిసలుగా తయారు చేసేటటువంటి ఎడ్యుకేషనల్ సిస్టమే మెకాలే సిస్టమ్.